వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలపై మరి వీరి యొక్క సమస్యలు ఎప్పుడు తీరుతాయంటూ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎన్నోసార్లు ప్రభుత్వానికి అడిగిన సందర్భాలు ఉన్నాయి. మరియు చర్చలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ యొక్క వచ్చే ఎన్నికలలోపు ఎంతో కొంత పెండింగ్ బకాయిలను కూడా విడుదల చేస్తారని ఇటీవలే బొత్స సత్యనారాయణ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి చూడాలి ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు ఎంతవరకు గట్టెక్కుతాయి అనేది. అయితే ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలు పరిష్కారానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన నిర్వహించనున్న చలో విజయవాడను అడ్డుకునేందుకు పోలీసులు అయితే నోటీసులు ఇస్తున్నారని ఏపీ ఐకాస ప్రధాన కార్యదర్శి హృదయరాజు యొక్క సందర్భంగా తెలియజేశారు. అయితే పోలీసులు నోటీసులు ఇవ్వడాన్ని ఖండిస్తున్నామని, నోటీసులతో ఉద్యమాన్ని ఆపలేరని ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు. ఏది ఏమైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు తప్పనిసరి మా యొక్క డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు మా ఈ ప్రయత్నం అయితే ఆగదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క చర్చల్లో మాట్లాడడం అయితే జరిగింది. వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.